నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు. నమస్కారం మేడం.
అండి.
మేడం, గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే వాలంటీర్ వ్యవస్థను రెన్యువల్ చేయలేదు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఏం చేయబోతుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, దీనిపైన మీరు ఏమంటారు?
అంటే అసలు ఈ వాలంటరీ వ్యవస్థ గురించి ఎందుకు ఇప్పుడు చర్చకు వచ్చింది అనేది అంశం. ఎందుకు వచ్చింది? వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నెలకి పదివేలు చేస్తానని చెప్పింది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ శాలరీ వచ్చి ఐదు వేలుగా నిర్ణయించారు. ఒక వాలంటీర్ కింద యాభై కుటుంబాలు ఉంటాయన్నమాట. అంటే యాభై కుటుంబాలకి ప్రతి నెల వెళ్ళి వీళ్ళు పెన్షన్ ఇవన్నీ కూడా అందిస్తారు. అంతేకాకుండా ఈ ఐదు వేలల్లో రెండు వందలు సాక్షి పేపర్ కోసం కట్ చేసేవాళ్ళు. సో ఆ సాక్షి పేపర్ కోసం వాళ్ళు ఇంచుమించు రెండు వందల కోట్లు పైనే రెండు వేల పంతొమ్మిది తర్వాత, పంతొమ్మిది నుంచి అనుకోండి రెండు వేల ఇరవై మూడు వరకు కట్ చేశారు, సెప్టెంబర్ వరకు. అయితే వీళ్ళు రెన్యువల్ చేయలేదనే విషయం గత ప్రభుత్వానికి, అంటే ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం కూటమికి తెలియదు. వాళ్ళు ఎన్నికల ప్రచారంలో భాగంగా దాన్ని పదివేలు చేస్తాం. అయితే ఈరోజు మండలిలో దీని మీద చర్చ వచ్చింది, ప్రస్తావన వచ్చింది, వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తారు అని. అందుకు సమాధానంగా బొత్సకి సమాధానం ఇస్తూ బాల వీరాంజనేయ స్వామి డోలా, ఆయన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, ఆయన అన్నారు, మీరు రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు సంవత్సరాలు సెప్టెంబర్ నెలలో వీళ్ళ వాలంటీర్ వ్యవస్థని మీరు రెన్యువల్ చేశారు, ఇంచుమించు రెండు లక్షల అరవై రెండు వేల మంది. కానీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రెన్యువల్ జరగలేదు, గవర్నమెంట్ చేయలేదు, జీవో విడుదల చేయలేదు. సో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి ఇంచుమించు మే వరకు, అంటే సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు, అంటే ఇంచుమించు ఎనిమిది నెలల కాలం వాళ్ళకి జీతాలు ఇవ్వాల. అది ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం కూటమికి అప్పుడు తెలియదు. అయితే ఇప్పుడు ఏం చేస్తుంది ఆ విషయాన్ని ఇవాళ సభలో మంత్రి ప్రస్తావిస్తూ, అసలు పిల్లాడే లేనప్పుడు పేరేం పెడతామన్నాడు. అంతే కదా, ఇప్పుడు అక్కడ అసలు వ్యవస్థే లేదు. ఇప్పుడు వాలంటీర్లు
ఇప్పుడు మేడం, వాలంటీర్లు ఒప్పుకుంటారా? జీతాలు లేకుండా ఉంటే వాళ్ళు వర్క్ చేస్తారా? చేయరు.
చేశారు కదా, చేశారు వాళ్ళు. విషయం ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారు తర్వాత ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చాక వాలంటీర్లను రెండు నెలలు వాళ్ళ విధుల నుంచి పక్కకు పెట్టండి అన్నప్పుడు దాన్ని వైసీపీ ప్రభుత్వం ఒక పెద్ద ఇష్యూ చేసింది. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఎలా అందిస్తామని ఒక నెల వాళ్ళని, పెద్దవాళ్ళందరినీ ఎండలో పన్నెండింటికి తీసుకొచ్చి మంచాల మీద వాళ్ళకి వడదెబ్బ తగిలి చాలామంది ఇబ్బంది పడి కొంతమంది చచ్చిపోయి, దీనంతటి కూడా వైసీపీ ప్రభుత్వమే కారణం. అంటే మీరు వాలంటీర్లు పక్కన పెట్టమన్నారు, దీనికి కారణం తెలుగుదేశం కూటమి అని చెప్పి అదొక పెద్ద ఇష్యూ చేసి వాళ్ళు మొదటి నెల బాగా లేట్ చేశారు పెన్షన్లు ఆన్లైన్ వేయకుండా, రెండో నెల కొంచెం ఆన్లైన్ వేశారు. అంటే ఒక ఇష్యూని వాళ్ళు తెలుగుదేశం కూటమి మీద నెట్టడానికి వాళ్ళు చూశారు. అప్పుడు కూడా ఈ విషయం తెలియదు ఎవరికి, వాళ్ళు రెన్యువల్ చేయలేదని కానీ ఎనిమిది నెలలు జీతాలు ఇవ్వలేదని కానీ ప్రతిపక్షానికి తెలియదు అప్పట్లో. ఇప్పుడు అసలు అది లేనప్పుడు, వ్యవస్థే లేనప్పుడు వాలంటీర్లకు ఉద్యోగం ఎలా ఇస్తారు? ఇంకొక విషయం, ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు సుమారు లక్ష యాభై ఆరు వేల మంది చేతో లక్ష అరవై రెండు వేల మంది చేతో బలవంతంగా రాజీనామా చేయించారు ఈ వాలంటీర్ల చేత. వాళ్ళు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో చేశారు. సో ఇవాళ ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు బాల వీరాంజనేయ స్వామి చెప్పింది, ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు ఏ రకంగా ఇస్తారు, ఇవ్వలేరు. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే బహుశా వీళ్ళందరికీ స్కిల్ గణన చేస్తున్నారు, అంటే నైపుణ్యాల గణన, కుల గణనలాగా చేస్తున్నారు. సో ఆ కుల గణనలో ప్రతి నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క యువత వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటారు, వాళ్ళ అర్హతలు ఏంటి, విద్యార్హతలు, వాళ్ళకి ఎందులో అయినా నైపుణ్యం ఉందా లేదు, ఏదైనా ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ఎలాగో ఉంది కాబట్టి దాని కింద మేము పలానా దానికి శిక్షణకి మేము వస్తాము అని చెప్పి వాళ్ళు శిక్షణ తీసుకున్నాక వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకి ఉద్యోగ కల్పన అయితే జరుగుతుంది. ఎలాగ తెలుగుదేశం కూటమి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు భరోసా ఇచ్చింది. సో నాలుగు లక్షలు ప్రతి ఏడాది అనుకున్నా కూడా ఏడాదికి నాలుగు లక్షలు అంటే ఐదు ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షలు. ఈ నాలుగు లక్షల్లో ఈ వాలంటీర్లు కూడా నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు వాలంటీర్లుగా నమోదు చేసుకోకూడదు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా భ్రష్టు పట్టింది. అప్పుడు ఈ వాలంటీర్లు ఉండబట్టే మేము ఓడిపోయాము అని ఆ రోజు ఉండే మంత్రులు ఎవరైతే ఉన్నారో అప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక వైసీపీలో వాళ్ళు నిందించారు జగన్ని. అంటే మాకు డైరెక్ట్ యాక్సెస్ లేదు మా నియోజకవర్గాల్లో, ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నియోజకవర్గాల్లో కార్యకర్తలతో మమేకం అవ్వలేదు, అన్నీ కూడా వాలంటీర్లే చేశారు, త్రూ వాలంటీర్సే జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా కూడా తెలుసుకున్నారు అని వాళ్ళు అన్నారు. సో దీన్ని బట్టి జరిగింది ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల నష్టం తప్ప లాభం జరగలేదు. అంటే వైసీపీ పార్టీ పతనానికి ఈ వాలంటీర్ వ్యవస్థ ఒక కారణంగా మనం చెప్పచ్చు. కాబట్టి ఇవాళ అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది అవసరం లేదు ఈ ప్రభుత్వం. కాకపోతే వాలంటీర్లుగా ఎవరైతే పనిచేశారో వాళ్ళు ఈ వృత్తి నైపుణ్యాలు నేర్చుకుని వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీగా వాళ్ళు మళ్ళీ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు కులగణనలాగా మనం చెప్పుకున్నాం కదా, నైపుణ్య గణన చేయించుకుని అందులో వాళ్ళు ట్రైనింగ్ తీసుకుని అప్పుడు పదివేలేం కర్మ, వాళ్ళ శిక్షణను బట్టి వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు కూడా సంపాదించుకోవచ్చు. కాబట్టి ఆ విషయంలో వాళ్ళకి ఎటువంటి టెన్షను ఉండక్కర్లా. ఇప్పుడు ఈ వాలంటీర్లుగా ఉంటే వీధి ఇల్లు తిరిగి వాళ్ళు ఈ పనులన్నీ చేయక్కర్లేదు. వాళ్ళు హ్యాపీగా ఒక ఆఫీస్లో వాళ్ళు మంచి ఉద్యోగం చేసుకోవచ్చు. దానివల్ల వాళ్ళ గౌరవం కూడా పెరుగుతుంది.
అది వాలంటీర్ వాళ్ళకి గతంలో చూసుకున్నట్టయితే వాళ్ళకి ఫోన్ ద్వారా అన్నీ మా అందుతూ వస్తున్నాయి అన్నమాట. అంటే వాళ్ళకి ఒక ఫోన్, ఐఫోన్ లాగా ఫోన్ ఇచ్చి వాలంటీర్ల సంస్థకి ఇట్లా నడిపించాలని ఫోన్ కూడా ఇచ్చాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు దాని మీద ఎలా చర్యలు తీసుకోబోతున్నారు?
ఎందుకంటే ఆ ఫోన్లు అవన్నీ కూడా అప్పుడే వాళ్ళు సరెండర్ చేసేసి ఉంటారు కదా. ఇప్పుడు అవేవి ఇష్యూస్ కాదండి అసలు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే లేదు.
అందుకని ఇప్పుడు అసలు వాళ్ళు దాని గురించి వరి అవ్వక్కర్లా. ఇప్పుడు ఓన్లీ వాలంటీర్లు అనే పదం లేకుండా యువత ఎవరైనా సరే వాళ్ళకుండే విద్యార్హతతోటి వాళ్ళు నైపుణ్య గణనలో వాళ్ళు వాళ్ళ పేరు నమోదు చేసుకుని వాళ్ళు చక్కటి ఉద్యోగాలు పొందేదానికి అవకాశం ఉంది.
Okay, thank you.
Thank you.